Hi viewers, welcome to K M Cine Talks. Allu Arjun సినిమాలో ఐదుగురు హీరోయిన్లు, ఇప్పటికే కూడా నలుగురు హీరోయిన్లు కూడా అందరికీ కూడా తెలిసిన వాళ్ళే, తెర ముందుకి వచ్చిన వాళ్ళే. కానీ ఆ ఐదో హీరోయిన్ ఎవరు అనేది ఇప్పుడు చాలా క్వశ్చన్ మార్క్గా మారింది. అయితే allu arjun Atlee డైరెక్షన్లో రాబోతున్న సినిమా ఏదైతే ఉందో విఎఫ్ఎక్స్ బ్యాక్డ్రాప్లో చాలా భారీ స్థాయిలో ఒక పవర్ఫుల్ సినిమా. ఇది చాలా బడ్జెట్తో తెరకెక్కించడం జరుగుతుంది. ఈ సినిమా అనేది కేవలం విజువల్ ఎఫెక్ట్స్కి అంటే విఎఫ్ఎక్స్కే ప్రత్యేకించి కూడా అవతార్ సినిమాలో ఉపయోగించిన విఎఫ్ఎక్స్ ఏవైతే ఉన్నాయో అవే విఎఫ్ఎక్స్ అదే కంపెనీని ఈ సినిమాకి తీసుకోవడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఆ సినిమా కోసం కేవలం విఎఫ్ఎక్స్కే రెండు వందల డెబ్బై కోట్లకు పైగా ఖర్చు పెడుతున్నట్టు ఒక ఎస్టిమేషన్ కూడా వేయడం జరిగింది. కానీ ఇక్కడ allu arjun రెమ్యూనరేషన్ అనేది తెలుగు ఇండస్ట్రీలో సెకండ్ పొజిషన్లో ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మొదటి పొజిషన్లో పవన్ కళ్యాణ్ గారు నూట డెబ్బై ఐదు కోట్లు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా తీసుకుంటే, రెండో స్థానంలో allu arjun నూట యాభై కోట్లు అట్లీ డైరెక్షన్లో రాబోతున్న సినిమాకి నూట యాభై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నారు. అయితే ఇది చాలా కీలకమని చెప్పుకోవాలి. ఎందుకంటే పుష్ప సినిమాతో ప్రపంచవ్యాప్తంగా తనకంటూ కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ముఖ్యంగా నార్త్ సైడ్ అయితే అల్లు అర్జున్కి ఫ్యాన్ బేస్ పెరిగిందని మనమైతే చాలా గట్టిగా చెప్పుకోవచ్చు. ఆ తరుణంలోనే అట్లీ డైరెక్షన్లో, తమిళ దర్శకుడైన అట్లీ డైరెక్షన్లో ముఖ్యంగా కళానిధి మారన్ అనే ఒక ప్రముఖ ప్రొడ్యూసర్, తమిళ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ఆయన సమక్షంలో ఈ సినిమా అయితే నిర్మించడం జరుగుతుంది, సన్ పిక్చర్స్ బ్యానర్స్. అయితే ఇక్కడ ఈ సినిమాలో ప్రముఖంగా నలుగురు హీరోయిన్లు అయితే ఇప్పటికే కూడా తీసుకోవడం అయితే జరిగింది. అందులో ముఖ్యంగా బాలీవుడ్ బ్యూటీ అయిన జాన్వీ కపూర్, దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూర్ అండ్ భాగ్యశ్రీ బోస్రే, వీళ్ళ నలుగురు కూడా allu arjun సినిమాలో హీరోయిన్లుగా కన్ఫర్మ్ అవ్వడం అయితే జరిగింది. కానీ నెక్స్ట్ లెవెల్లో ఐదో హీరోయిన్ ఎవరు, ఆ పాత్ర ఎవరికి ఇస్తున్నారు అనేది చాలా కీలకంగా మారింది. అయితే ఆ పాత్ర కోసం రాజారాణి సినిమాలో సెకండ్ హీరోయిన్ గా బ్రదర్ అని చెప్పి చాలా క్యూట్ గా ఒక మంచి లవ్ స్టోరీ ప్యాటర్న్ నడిపించిన నజ్రియా నజీం ఎవరైతే ఉన్నారో ఆ హీరోయిన్ ని తీసుకురావడం అయితే జరుగుతుంది. కేవలం ఇక్కడ ఈ హీరోయిన్ ని ఈ పాత్రకి తీసుకురావడానికి అల్లు అర్జున్ కి సిస్టర్ కింద ఈవిడ ఈ సినిమాలో నటించబోతున్నారు. కానీ మిగిలిన నలుగురు కూడా అల్లు అర్జున్కి ఆపోజిట్ గా హీరోయిన్ల కింద అంటే ఆ లవర్ క్యారెక్టర్ కానీ, ఫ్రెండ్ రోల్ కానీ, ఇంకొక రోల్ కానీ చేయడం జరుగుతుంది. కానీ నజ్రియా నజీం ఎవరైతే ఉన్నారో తమిళ నటి, ఈవిడ ప్రత్యేకించి కూడా అల్లు అర్జున్ కి సిస్టర్ క్యారెక్టర్ చేయబోతున్నట్టు పెద్ద సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు allu arjun సినిమా అనేది ఇప్పుడు భారీ స్థాయిలో ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ స్క్రిప్ట్ అనేది మాస్ బ్యాక్ డ్రాప్, ముఖ్యంగా ఒక మాస్ డాన్ బ్యాక్ డ్రాప్, ఒక మాఫియా బ్యాక్ డ్రాప్ లో జరిగే పవర్ఫుల్ రోల్లో allu arjun నటించబోతున్నారు. allu arjun పక్కన ఏకంగా నలుగురు హీరోయిన్లు అయితే నటించబోతున్నారు. allu arjun కి ఒక సెంటిమెంటల్ సిస్టర్ క్యారెక్టర్లో నజ్రియా నజీమ్ని తీసుకున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా సరే ఈ సినిమా కేవలం allu arjun రెమ్యూనరేషన్ విఎఫ్ఎక్స్కే దగ్గర దగ్గరగా నాలుగు వందల కోట్లకు పైగా ఖర్చు పెడుతున్నారు. మరి సినిమా అంతా కంప్లీట్ అయ్యేసరికి ప్రేక్షకుల ముందుకు వచ్చేసరికి సినిమా బడ్జెట్ అనేది దగ్గర దగ్గరగా ఐదు వందల యాభై కోట్ల నుంచి ఆరు వందల కోట్లకు దాటే అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. కానీ ఈ సినిమా కోసం వాడే విజువల్ ఎఫెక్ట్స్ అనేవి ఇప్పటి వరకు కూడా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో, అంటే ఇటు సౌత్ సైడ్ ఇండస్ట్రీలో కానీ అటు నార్త్ సైడ్ ఇండస్ట్రీలో, బాలీవుడ్లో, టాలీవుడ్లో, కాలీవుడ్లో అండ్ శాండిల్వుడ్లో ఎనీ ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఇటువంటి విఎఫ్ఎక్స్ అనేది ఇప్పుడు వరకు కూడా వాడలేదు అనే పేరు విధంగా ఉండే విధంగా ఇంత భారీ స్థాయిలో భారీ ఎత్తున విజువల్ ఎఫెక్ట్స్ చేయడం జరుగుతుంది. కేవలం విఎఫ్ఎక్స్కే రెండు వందల యాభై కోట్లు తీసుకోవడం అయితే జరుగుతుంది. పైగా అవతార్ సినిమాకి పనిచేసిన కంపెనీలు ఏవైతే ఉన్నాయో విఎఫ్ఎక్స్ స్టూడియోస్, ఆ విఎఫ్ఎక్స్ స్టూడియోస్ని అయితే విజిట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ allu arjun బర్త్డే సందర్భంగా ఆ విఎఫ్ఎక్స్ స్టూడియోని విజిట్ చేస్తున్నట్టు అట్లీ ఉన్న allu arjun ఏవైతే కొన్ని విజువల్స్ ఉంటాయో అవన్నీ కూడా విజువల్స్ యూట్యూబ్లో రిలీజ్ చేయడం జరిగింది. అది పెద్ద ఎత్తున మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. మరి అల్లు అర్జున్తో ముఖ్యంగా రాబోయే సినిమాలో ఐదుగురు హీరోయిన్లు తీసుకున్నారు. మరి ఈ సినిమా ఏ విధంగా ఉంటుంది, ఖచ్చితంగా allu arjun కెరియర్లోనే ఇదొక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయ్యే విధంగా తన చరిత్రని తిరగరాసే విధంగా ఉంటుందా లేదనేది మనం అయితే చూడాలి. ఈ సినిమా మీద మీ అభిప్రాయం, అంటే allu arjun atlee డైరెక్షన్లో రాబోతున్న సినిమా ఏదైతే ఉందో ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుందని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.